మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట 5వ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినిదేవి ఎంబీబిఎస్ ఎంఎస్ ఓపిజివై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్యా నగర్లోని సబ్ స్టేషన్లో నూతన ట్రాన్స్ఫార్మర్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు నిరంతరంగా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడం మా ప్రభుత్వ ప్రాధాన్యతలో ఒకటి ఈ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు ద్వారా వెంగళరావు నగర్ మరియు పరిసర ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాలో వస్తున్న అంతరాయాలు తొలగించబడి విద్యుత్ ఒత్తిడిని తగ్గించగలుగుతామని పేర్కొన్నారు మరోసారి హామీ ఇచ్చారు ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు అందించడంలో ఎప్పుడూ ముందుంటానని విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చూడడమే కాదు ఇతర అవసరాలపై త్వరితగతిన స్పందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు అధికారులు మరియు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు హాజరయ్యారు శ్రీ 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 శేషగిరి స్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును గృహవాస్తు చూడబడను విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును శంకుస్థాపనలు వివాహిత ముహూర్తాలు చూడబడను ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడను ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడను స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు సెల్ నంబర్ నైన్ జీరో త్రీ డబల్ జీరో డబల్ ఎయిట్ నైన్ ఫైవ్ నైన్ మరియు నైన్ డబల్ ఫోర్ వన్ ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫైవ్ సిక్స్ హిట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం కావరి నెల్లూరు జిల్లా